శ్రీలక్ష్మీవల్లభారంభాం విఘనోమనిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. శౌనకాది మహాములందరూ కూడా నైమిశారణ్యములో సూత మహాముని నమస్కరించి, మహానుభావ, మానవుడికి సకల శుభాలు కలిగించి, సకల శ్రేయస్సు కలిగించి, పూర్వజన్మాంతరకృతమైన పాపములు పరిహరింపజేసి, సకల శుభాలు కలిగించి ముక్తిని కలిగించే వ్రతాన్ని చెప్పండి మహానుభావ అని చెప్పి శౌనకాది మహాములందరూ కూడా సూత మహాముని నమస్కరించి అడిగారు. సూతుడు చెప్తున్నాడు, శౌనకాది మహామునులారా, ఇప్పుడు వచ్చి ఇప్పుడు ప్రస్తుతం వచ్చేది కార్తీక మాసం చెప్పాడు ఆయన. కార్తీక మాసం చాలా విశిష్టమైనదని, అపూర్వమైనదని, కార్తీక మాసంలో ముప్పై రోజులు కూడా చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితాన్ని కలిగిస్తాయని, ప్రతిరోజు కూడా చాలా విశేషమైనటువంటి పర్వదినంగా చెప్పాడు ఆయన. నా కార్తీక సమో మాస అన్నాడు ఆయన. మనకు అనేక మాసాలు ఉన్నాయి, అన్ని మాసాల కంటే కార్తీక మాసాన్ని మించినటువంటి మాసం లేదు. ఎందుకంటే కార్తీక మాసంలో ప్రతిదీ కూడా మానవుడికి అపూర్వమైన ఫలితాన్ని కలిగిస్తుంది చెప్తూ ఆయన, ఓ శౌనకాది మహామునులారా, ఈ కార్తీక మాస వైభవాన్ని నేను చెప్పడం కాదు, పూర్వము పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ఇలా విహారానికి వచ్చి, అలా వచ్చిన తర్వాత పార్వతీ అడిగింది, స్వామి, మానవుడికి కలియుగం కదా ఇది, కలియుగంలో మానవుడు అనేక రకమైన పాపములు ఆచరిస్తుంటారు కదా, అలసలు మందబుద్ధియుతులు అల్పతరాయువులు ఉగ్రరోగ సంకలితు మందభాగ్యులు సుకర్మములు ఎవ్వియు చెయ్యజాలరి కలియుగమునందు మానవులు. అలసలు మందబుద్ధియుతులు, అలసత్వం ఉంటుంది మానవుడికి మాట. దేని పట్ల అలసత్వం అంటే పరమాత్ముడి పట్ల అలసత్వం ఉంటుంది మాట. అన్నీ బాగా నేర్చుకుంటాడు, భగవంతుడి పూజ అన్నా, భగవద్ ధ్యానం అన్నా, భగవంతుడు స్నా ఈ ఏ కార్య కార్తీక మాసంలో స్నానం ఆచరించాలన్నా, ఏది భగవంతుడు చేయాలన్నా సరే అలసత్వం వహిస్తాడు. అది అది కలియుగంలో కలిపురుషుడి ప్రభావం కదా స్వామి.
కావునటువంటి కలి ప్రభావాన్ని తొలగించి మానవుడికి సకల శుభాలు కలిగించే ఒక అపూర్వమైన వ్రతం చెప్పండి స్వామి అని చెప్పి సాక్షాత్తు పార్వతీదేవి పరమేశ్వరుని ప్రార్థిస్తే పరమేశ్వరుడు చెప్పినటువంటి వ్రతమే కార్తీక మాస వ్రతం అని చెప్పాడు ఆయన. ఓ మహామునులారా, పరమేశ్వరుడు చెబితే ఏమన్నా అంటే కార్తీక మాసం, ఎందుకంటే మాసములన్నీ కూడా పూర్ణిమ రోజున ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రంతో ఆ మాసాన్ని పిలుస్తుంటారు అనమాట. చిత్తా నక్షత్రం ఉందనుకోండి చైత్రమాసం పిలుస్తుంటారు. అలాగే ఈ కృత్తికా నక్షత్రం పూర్ణిమ రోజు ఉంటుంది కాబట్టి దీన్ని కార్తీక మాసం అని పిలవడం జరుగుతుంది అన్నమాట. ఈ కార్తీక మాసం చాలా విశేషమైంది ఓ పార్వతీదేవి. ఈ కార్తీక మాసంలో అగ్ని సంబంధమైన నక్షత్రం చెప్పాడు. అగ్ని సంబంధమైనటువంటి మాసమే కార్తీక మాసం. కాబట్టి అగ్ని అంటే మనం చూడండి, ఏ పని చేసినా సరే, మానవుడు ఏ పని ప్రారంభించినా తప్పనిసరిగా దీపారాధన చేసి మనం పని ప్రారంభిస్తుంటాం అన్నమాట. ఎందుకంటే అగ్ని పూజతోని అగ్నే పరమాత్ముడు యొక్క స్వరూపం. అగ్నే జగత్తంతటికీ కూడా ఈ ప్రకాశింపజేస్తుంది. అసలు అగ్ని లేకపోతే, కాంతి లేకపోతే ఈ జగత్తంతా కూడా గాఢాంధకారంలోకి వెళ్ళిపోతుంది అన్నమాట. కాబట్టి జగత్తుకి మూలం ఏమిటంటే తేజస్సు, అదే కాంతి మాట. దీపము దీపస్వరూపమే. దీపం సర్వతమోపహం, దీపము సర్వతమస్సు నశింపజేస్తుంది. అంటే అజ్ఞానాంధకారమైనటువంటి పాపములన్నీ పరిహరింపజేసి మానవుడికి సకల శుభాలు కలిగించేది ఏమిటి అంటే జ్ఞానము. తమస్సు అంటే చీకటి అంటే అజ్ఞానం అని అర్థం. చీకట్లో చూడండి, మనకి గొయ్యేదో తెలియదు, పాము తెలియదు, అది ఏమిటో కర్రో తెలియదు, అసలు ఏమిటో తెలియదు అందరం కూడా. చీకట్లో భయం భయంగా వెళుతుంటాం అందరం కూడా. అజ్ఞానం కూడా అలాంటిది. మానవుడికి తన మానవ జన్మ గురించి కానీ, జీవిత పరమార్థం గురించి కానీ, తను ఏం పొందాలన్నా తెలియకపోయినట్లయితే ఆ జీవితం వ్యర్థమైపోతుందన్నమాట. అది అజ్ఞానం అది. లేకపోతే మానవ జీవితం చాలా దుర్లభం. మానుష జన్మ దుర్లభం తత్ర జీవనం. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ చాలా ఉత్తమమైనటువంటిది. అటువంటి జన్మ పొందిన మనందరం కూడా పునరావృతరహితమైన మోక్షాన్ని పొందడమే మానవ జీవిత పరమార్థం. అంటే పుట్టడం, సంపాదించడం, మళ్ళీ వృద్ధాప్యం, మరణం, ఇది కాదు మానవ జీవిత పరమార్థం. మానవుడు పరమాత్మని పొందడమే మానవ జీవిత పరమార్థం. అటువంటి ప పరమాత్మను పొందే అవకాశ సదవకాశం ఈ కార్తీక మాసంలో వస్తుంది చెప్పాడు ఆయన. కావున ఓ మహామునులారా, సమ ఈ కార్తీక మాసంలో మానవులందరికీ కూడా తమ కోరికలు, ఎందుకంటే మానవుడు ఈ లోకంలో ఉన్న కోరికలు కూడా తీర్చుకో తప్పేం లేదు. అంటే ధర్మబద్ధమైన కోరికన్నిటినీ కూడా మానవుడు తీర్చుకోవాలి. తీర్చుకుని ఇహలోకంలో సకలైశ్వర్యాలు పొంది అంత్యమున మోక్షాన్ని కూడా పొందాలన్నమాట. అటువంటి అపూర్వమైనటువంటి అనుగ్రహాన్ని కలిగించేది కార్తీక మాసము. దీన్ని మా గురువుగారైనటువంటి వేదవ్యాసులు వారు స్కాంద పురాణంలోను, అలాగే పద్మపురాణంలోనూ ఈ కార్తీక మాస వైభవం చెప్పారు. ఆ విశేషాలు మీకు చెబుతున్నాను, వినండి. ముందుగా నేను చేస్తాను, స్కాంద పురాణం విశేషాలు చెప్తాను చెప్పాడు ఆయన. స్కాందం చాలా పెద్ద పురాణం. వ్యాసుడి పద్దెనిమిది పురాణాలని సుమారు నాలుగు లక్షల ముప్పై ఆరు వేల శ్లోకముల చేతి లోకాన్ని ప్రసాదించాడు ఆయన. అపూర్వమైన వైదిక వాంగ్మయం అదంతా కూడా. కావున ఈ కార్తీక మాసం వైభవం చాలా గొప్పదని చెబుతూ సూతులే ఉన్నాయంటే, ఓ శౌనకాది మహాముల్లారా, ఈ విషయాన్ని వశిష్ఠ మహర్షి చెప్పడం జరిగింది చెప్పాడు ఆయన. వశిష్ఠుడు వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వశిష్ఠుడు ఎంత గొప్పవాడంటే బ్రహ్మమానసపుత్రుడు ఆయన. ఎంత గొప్పవాడంటే విశ్వామిత్రుడు లాంటి వాడు బ్రహ్మాస్త్ర ప్రయోగం చేస్తే ఆ బ్రహ్మాస్త్రాన్ని కూడా తనలో అలా పుచ్చేసుకున్నాడు ఆయన. రామచంద్రమూర్తి గురువు ఆయన, మహానుభావుడు ఆయన, బ్రహ్మమానసపుత్రుడు ఆయన. అటువంటి మహానుభావుడు చెప్పినటువంటి ఈ వ్రతం, కార్తీక మాస వ్రతం గురించి ఆయన చెప్పాడయ్యా. విన్నవాడు వాడు జనక మహారాజు. అంటే శౌనకాది మహాములున్నాడుగా, దేవుడి స్వామి దశరథ మహారాజు ఉన్నాడు కదా, దశరథ మహారాజు గురువు కదా అని వశిష్ఠుడి దగ్గరికి, వశిష్ఠుడు అలా జనక మహారాజు వద్దకు వెళ్ళి ఎందుకు ఇలా జరిగిందని చెప్తున్నాడు. ఒకనొక సమయంలో వశిష్ఠుడు ఏం చేశాడంటే విశ్వశ్రేయస్సు యాగం అని ఒక మహాయజ్ఞం ప్రారంభించాడు అనమాట. అంటే జగత్తులో విశ్వానికి శ్రేయస్సు కలిగించడమే ఆయన లక్ష్యం అది. అంతేగాని ఋషులు కానీ మునులు కానీ ఎవరైనా సరే ఏది ప్రారంభించినా సరే లోక శ్రేయస్సే వారందరి యొక్క లక్ష్యం. ధనముందు విద్యయున్ సంపదం, మానవుడి యొక్క ధనము, విద్య, సంపద, శరీరం ఇదంతా కూడా లోక శ్రేయస్సు కోసం మాట. అంతేగాని మన స్వార్థం కోసం ఉపయోగించడం కోసం కాదు. అందరూ ఋషులు ఏ యజ్ఞం చేసినా లోక శ్రేయస్సు కోసం. ఒక విశ్వశ్రేయస్సును యజ్ఞం ప్రారంభించాడు ఆయన. దానికి కోటి బంగారు నాణాలు కావాలి. మరి దశరథ మహారాజు అడగచ్చు కదా, దశరథ మహారాజు పురోహితుడు ఆయన, ఆయన అడిగితే కాదండు. కానీ ఎప్పుడైనా దానం తీసుకునేటప్పుడు ఎలాంటి వాడి దగ్గర అడగాలంటే నిష్కాముడై ఉండాలి. అంటే నిష్కాముడు అంటే ఎటువంటి కోరిక లేకుండా ఇవన్నీ కూడా పరమాత్ముడు ఇచ్చాడు, పరమాత్మకి ఇస్తున్నానని భావంతో ఉండాలన్నమాట. అంతేగాని ఏదో నేను ఇస్తున్నాననే భావన ఉండకూడదు. అంటే అలా ఉండేవాడు ఈ లోకంలో ఎవరై అంటే జనక మహారాజే. అసలు జనక మహారాజు పేరు శీరధ్వజుడు అని పేరు. వాళ్ళ వంశంలో ఉన్నందరికీ కూడా విదేహుడు అని పేరు. అసలు వారందరికీ కూడా ఈ శరీరం అసలు దేహభ్రాంతి ఉంటుందన్నమాట. వారందరికీ కూడా శరీరాన్ని ఒక సాధనంగా మలుచుకుని లోక శ్రేయస్సు కోసం, ముక్తిని పొందడం కోసం ఉపయోగించుకోవాల్సిన ప్రయత్నం చేస్తున్నారు తప్ప శరీరం మీద వ్యామోహం లేనటువంటి పరమ వైరాగ్య సంపన్నులు. అందుకే అమ్మ జానకి అక్కడ ఆవిర్భవించింది మాట. అటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి కోటి బంగారు నాణ్యాలకు అవి అడిగాడు ఆయన. విశ్వశ్రేయస్సు యజ్ఞం చేస్తున్నాను స్వామి, ఇవి శ్రేయస్సు, ఈ లోకం యొక్క శ్రేయస్సు కోసం చేస్తున్నాను, కోటి బంగారు నాణాలు కాబట్టి సంతోషించి నమస్కరించాడు ఆయన. మహానుభావ, మీలాంటి మహర్షులు బ్రహ్మమానస పుత్రులు మీరు రావడం నాకు ఆనందం కలిగిస్తుంది. కోటి ఏమిటండి, మీ యజ్ఞం చేయడానికి ఎన్ని కోట్లు బంగారు నాణ్యాలు కావాలి తీసుకోమన్నాడు ఆయన. నా ధనం ఈ విధంగా లోకశ్రేయస్సుకు ఉపయోగపడడం నాకు ఆనందదాయకంగా ఉన్నాడు ఆయన అని చెప్పి ఆయన ఆయన ఆశ్వీజ మాసంలో ఏకాదశి రోజు బహుశా వెళ్ళాడు ఆయన.
ఆ రోజు నేను ఏమన్నా అంటే, స్వామి ఒక్క చిన్న కోరిక, అన్యదా భావించవద్దు, నాకు కార్తీక పురాణ వైశిష్ట్యాన్ని చెప్పండి మహానుభావ, అది ఒక్కటి చాలు, మీకు ఎంత బంగారు నాణ్యాలు తీసుకోమని చెప్పి అన్నాడు ఆయన. ఓ తప్పకుండా అన్నాడు ఆయన. ఆయన ఏమన్నా అంటే, ఓ జనక మహారాజా, అసలు కార్తీక మాస వైశిష్ట్యం గురించి వినాలన వినాలని భావన కలగడమే పూర్వజన్మ సుకృతం అని చెప్పాడు ఆయన. అన్నీ వినాలని కుదరదు మానవుడికి. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమాత్మా సుదుర్లభ. అనేక బహూనాం జన్మనామంతే, అనేక జన్మలు పొందితే గాని మానవుడికి పరమాత్మ గురించి వినాలని కోరిక కలదు ఆడికి. చూడు, చాలామంది చూడండి, ఏదైనా పరమాత్మ గురించి కానీ దైవ విశేషాలు మాట్లాడుతుంటే అక్కడి నుంచి వెళ్ళిపోతుంటారు, వాళ్ళకి వినాలనిపించదు వాళ్ళకి. అంటే ఇంక అనేక జన్మలు పొందవలసి ఉంటుంది అన్నమాట. అందుకోసం వశిష్ఠుడు ఏమన్నా అంటే, నాయన సుకృతం అన్నాడు ఆయన. చెప్పడం నా మహద్భాగ్యం అన్నాడు ఆయన. కార్తీక మాస వైశిష్ట్యం చెప్పడం నా మహద్భాగ్యం, శివకేశవుల యొక్క వైభవం చెప్పాడు ఆయన. నా మహద్భాగ్యం, నా పూర్వం సుకృతం, అది వినడం నీ సుకృతం అన్నాడు ఆయన. కాబట్టి రాజా, ఈ కార్తీక మాసం తులా సంక్రమంలో సూర్యుడు ప్రవేశించడం ప్రారంభిస్తుంది. ఈ కార్తీక మాసంలో మానవుడు స్నానము, అలాగే దానము, జపము, అలాగే అనేక రకమైన కార్యక్రమాలు ఉంటారు. కార్తీక మాసంలో ఏది చేసినా సరే విశేషమైన ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా స్నాన, దాన, జపాది కార్యక్రమాలు చేయడం వల్ల మానవుడికి అపూర్వమైనటువంటి ఫలితం కలుగుతుంది నాన్న. చాలా గొప్ప విశేషం చెప్పాడు ఆయన. సామాన్య విషయం కాదు. ఏమిటి స్నానానికే ఇంత ఫలితం కలుగుతుందంటే అదే మరి కార్తీక మాస వైశిష్ట్యం. స్నాన ఫలితం ఎంత గొప్పదో, దాన ఫలితం ఎంత గొప్పదో అవన్నీ కూడా మనందరం వినబోతున్నాం. ప్రతిరోజు కూడా విందాం ప్రతి విశేషం కూడా అపూర్వమైన చెబుతా ఆయన ఏమన్నా అంటే, ఈ కార్తీక మాసంలో మనందరం కూడా కార్తీక దామోదరుని పూజించాలి. కార్తీక దామోదరుడు అంటే, దామోదరు అంటే ఈ మాసానికి అధిపతి దామోదరుడు మాట. దామహ అంటే అన్ని లోకములు అర్థం అన్నమాట. ఉదరహ అంటే అన్ని లోకములందు ఉదరముందున్నవాడు కాబట్టి దామోదరుడు అయ్యాడు ఆయన. అటువంటి కా కార్తీక దామోదరుడు ఒక ఇంకో అర్థం ఏమిటంటే, మరొక అర్థం ఏముందంటే, ఒకానొక సమయంలో కృష్ణ భగవానుడు ఇలా అవతరించిన తర్వాత చిన్న బాల్యంలో అనేక అనేక లీలలు చేశాడు ఆయన. అందరూ వచ్చి యశోదతో, తల్లి మీ అబ్బాయి వస్తున్నాడు, నానా అల్లరి చేస్తున్నాడు వాడు, ఆవు పాలు తాగితే తాగొచ్చుగా, కుండల బద్దలు కొడుతున్నాడు, వెన్న కుండల బద్దలు కొడుతున్నాడు, ఇవన్నీ కూడా బద్దలు కొట్టి నానా అల్లరి చేస్తున్నాడమ్మా. మొన్న వచ్చి ఏం చేశాడంటే కొంచెం వెన్న తినేసి ఆ కుండ బద్దలు కొట్టేసి వెళ్ళి కోడల మూతికి రాశాడు. అత్తగారు లేచి చూసి ఎవరు బద్దలు కొట్టే చూసి కోడల మూతికి వెన్నపోసిన చూసి కోడలే బద్దలు కొట్టిందని చెప్పి ఇద్దరు దెబ్బలాడు కొట్టు చచ్చారమ్మ ఇద్దరు కలిసి. కానీ ఇలా అల్లరి చేస్తున్నా మీరు చెప్తుంటే ఆవిడ ఏం కోపం వచ్చింది రోజు మాట. ఆయన ఏం చేసిందంటే రోకలు కట్టేసింది మాట. ఆయన కడుతున్నప్పుడు ఎప్పుడు రెండు అంగుళాలు మిగులుతుండేది మాట. అప్పుడు అర్థమైంది మాట ఆవిడకి, స్వామి ఏమిటిదంతా అంటే అప్పుడు స్వామి అనుగ్రహిస్తే మొత్తం మీద తాడు కట్టింది, తాడు వేసి రోకలు కట్టింది మాట. మన కృష్ణ ఊరుకుంటాడు, మెల్లగా ఈడ్చుకుంటూ వెళ్ళాడు మాట. అక్కడ రెండు పెద్ద మద్ది చెట్లు ఉన్నాయి, మహావృక్షములు అవి ఎప్పటి నుంచో కూడా వంద సంవత్సరాల నుంచి ఉన్నాయి. మనవాడు లాక్కుంటూ వెళ్తే అవి రెండు చెట్లు చెట్లు కూడా కిందకి లాగి పడేశాడు ఆయన. వెంటనే ఒక చెట్టు నుంచి మణిగ్రీవుడు, ఇంకో చెట్టు నుంచి నల ఇంకొక యక్షుడు నలకూబేరు నలకూబేరుడు అన్నమాట. వీరిద్దరూ కూడా బయటకు వచ్చి నమస్కరించారు. స్వామి అనుగ్రహించావు స్వామి, మా కోసం ఇంత లీల చేసావా స్వామి అని చెప్పి ఇద్దరు కూడా నమస్కరించి మమ్మల్ని శపించారు. ఒకప్పుడు శాపం చేత వృక్షములుగా మిగిలిపోయాము, శాపం మాకు వరమన్నారు ఇద్దరు కూడా. ఎందుకంటే దర్శనం అయింది కదా, ఎంత దుర్లభం పరమాత్మ దర్శనం చాలా దుర్లభం ఏంటని చెప్పి అంతా కూడా ఆ విధంగా ముక్తిని పొందారు. ఇంతకు విషయం ఏమిటి అంటే ఆ విధముగా తాడుని ఇలా కట్టడం చేత చిన్న మచ్చలా ఏర్పడింది మాట, అందుకని దామోదరుడు అయ్యాడు అని మనకి అర్థాలు చెప్తుంటారు. కాబట్టి ఏదేమైనప్పుడు కూడా కార్తీక దామోదరుని మనం పూజించి ఆ విధముగా మనందరం కూడా శుచి భక్తితో ఆయన ఏం చెప్పాడంటే, ఓ జనక మహారాజా, మానవుడు ఏది చేసినా కార్తీక మాసంలో భక్తి ప్రపత్తులతో చేయాలి, భక్తి లేకుండా ఏదో విధంగా చేయడం కాదని చెప్పి చెబుతూ చక్కగా ప్రతిరోజు ఉదయమే సూర్యోదయాత్పూర్వమే నిద్రలేవడం, స్నానం చేయడం, దీపారాధన చేయడం, దేవతార్చన చేయడం, శివాలయం కానీ విష్ణాలయం కానీ వెళ్ళి ఈ విధముగా అందరూ కూడా పరమాత్మని సేవించి ప్రతిదీ కూడా ప్రతిరోజు ఒక విశేషమైన రోజు. ఈ విధంగా ఎవరైతే ఈ చేస్తుంటారో స్నాన జప దాన విష్ణు శివాలయములకు వెళ్ళి భగవద్ దర్శనం చేసుకుని ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి స్మరిస్తూ కాలం గడుపుతుంటారు. అటువంటి వారికి కార్తీక మాసంలో తప్పనిసరిగా ముక్తి కలుగుతుంది. అందరికీ కూడా కార్తీక మాసం వైభవం చాలా గొప్పదయ్యా. ఈ వ్రతాన్ని ఆచరిస్తే మానవుడికి పాపములన్నీ పరిహరింపజేసి పునరావృతమైన రహిత మోక్షం కలుగుతుంది. ఓ జనక మహారాజా, ఇంత గొప్పది అని ప్రథమాధ్యాయాన్ని సాక్షాత్తు వశిష్ఠుడు జనక మహారాజు చెప్పాడే అని చెప్పి సూతుడు శౌనకాది మహాములందరికీ చెప్పడం జరిగింది. రేపు మనం ద్వితీయ అధ్యాయం విందాము. వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.